కడప జిల్లా తాళమాపురంలో పదహారు ఎకరాల భూమి విషయంలో ఎమ్మెల్యే వరదరాజుల రెడ్డి అవినీతికి పాల్పడుతున్నారని మాజీ ఎమ్మెల్యే రాచమల్లు ఆరోపణలు చేశారు. మాజీ జెడ్పీటీసీ సుధాకర్ రెడ్డి కొనుగోలు చేసిన భూమిని చెరువు భూమిగా ప్రచారం చేసి నాలుగు నెలలుగా ఇబ్బంది పెడుతున్నారని రాచమల్లు ఆక్షేపించారు. పదిహేను కోట్ల ముడుపుల కోసం అధికారులకు ఫిర్యాదు చేశారన్నారు. గతంలో తమను అవినీతి పరులుగా చిత్రీకరించిన వరదరాజురెడ్డి కుటుంబీకులు దీనికి సమాధానం చెప్పాలన్నారు రాచమల్లు.
రెడ్డి గారు, రెండవ ఎమ్మెల్యే కొండారెడ్డి గారు. ఈ తండ్రి కుమారుల యొక్క నీతి కథల్లో ఒక కథ. నిజంగా మీరు ఆ తండ్రి కొడుకులు మంచోళ్ళు అయితే ఈ ఈ ఈ బాధితుడు మీ దగ్గరికి వచ్చినప్పుడు ఆర్డీఓకి ఫోన్ చేసి ఎంఆర్ఓ మీరు అందరు కలిసి ఆ ఫైల్ తీసుకొని రండి, ఇది చెరువు భూమే కాదా అని చెప్పి తేల్చండి అని చెప్పి తేల్చి సొక్కమైతే ఓకే, సొక్కం కాకపోతే రద్దు. నాలుగైదు నెలల కాలం పాటు అది సొక్కమో సొక్కమో కాదో తేల్చకుండా ఉట్టికి స్వర్గానికి ఎక్కకుండా త్రిశంకు స్వర్గంలో పెట్టి ఆ వ్యాపారస్తుని మానసికంగా హింసించి వేధించి ఒత్తిడికి గురి చేసి వానికి విధిలేని పరిస్థితుల్లో మీ కాలభారానికి వచ్చేటట్టు మళ్ళీ ఎక్కడే కానీ మీరు లెక్కడిగినట్టు ఉండదు. మొదటి ఎమ్మెల్యే వరదరాజులరెడ్డి గారు, రెండవ ఎమ్మెల్యే కొండారెడ్డి గారు. ఈ తండ్రి కుమారుల యొక్క నీతి కథల్లో ఒక కథ.